నా పేరు ఎంవి రాఘవరెడ్డి, ఏపీఎస్పీ జేఏసీ కన్వీనర్ను. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విద్యుత్ ఉద్యోగులందరూ కూడా ఆందోళన బాట పట్టిన విషయం మీకు అందరికీ తెలిసిన విషయమే. ఈ సందర్భంగా కొన్ని విషయాలు మీడియా ద్వారా ప్రజలకు, యాజమాన్యాలకు, ప్రభుత్వానికి తెలియజేయాల్సిన అవసరం ఈ సందర్భంగా ఉందని తలిచి ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ఈ విద్యుత్ ఉద్యోగుల పాత్ర గణనీయమైనది. ఎందుకంటే అటు పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలన్నా, అలాగే వ్యవసాయ పరంగా అభివృద్ధి చెందాలన్నా, అలాగే ఏ అభివృద్ధి చెందాలన్నా ఈ విద్యుత్ అనేది ముఖ్యము. ఈ విద్యుత్ సంస్థల్లో పనిచేస్తున్న చేస్తున్నటువంటి కార్మికులందరూ కూడా అశాంతితో పనిచేస్తూ ఉన్నారు. ఎందుకంటే మాతో పాటుగా సమానంగా పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల విషయంలో అయితేనేమి, అలాగే మాతో పాటుగా పనిచే సమానంగా పనిచేస్తున్నటువంటి జైలు గ్రేటుల విషయంలో అయితేనేమి యాజమాన్యాలు మొండి వైఖరి అవలంబిస్తున్నాయి. అలాగే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు గవర్నమెంట్లో ఈ జీపీఎఫ్ చట్టం ఉంది, కానీ ఒక ఎలక్ట్రిసిటీలో మాత్రమే లేదు. ఇది పలు పలు సందర్భాల్లో మీడియా ద్వారా గవర్నమెంట్ కూడా తెలియజేశాము, కానీ ఇంతవరకు కూడా యాజమాన్యాలు స్పందించిన ఇది లేదు. అలాగే కమిటీలు అంటూ కాలయాపన కూడా చేయడం జరిగింది. మేము దాదాపుగా ఇరవై ఐదు పది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నోటీస్ ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా యాజమాన్యాలు సానుకూలంగా స్పందించిన సందర్భాలు అయితే లేవు. కాబట్టి మేము ఖచ్చితంగా ఏదైతే మేము వచ్చే పదహైదో తారీఖు నుంచి స్ట్రైక్ లో వెళ్ళాలనుకుంటున్నామో అది తప్పకుండా ఉద్యోగులందరూ కూడా సమాయత్తమై ఉన్నారు. దీనికి ఏ విధమైన ఆటంకం ప్రజలకు జరిగినా కూడా ఈ గవర్నమెంటే సారీ ఈ యాజమాన్యాలే కారణమని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. యా, thank you అండి.
మైక్ జరుపుకోండి సార్, మైక్ జరుపుకోండి.